మాజీ సీఎం కేసీఆర్ డిశ్చార్జ్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి.
లావణ్య, ఏదైతే మాజీ సీఎం కేసీఆర్ ఏదైతే ఉందో గత వారం శుక్రవారం ఉదయం ఎర్లీ మార్నింగ్ 2 గంటల ప్రాంతంలో Yashoda Hospital, సోమాజిగూడలోని Yashoda Hospital అడ్మిట్ అయ్యారు. ఈ రోజు ఇప్పుడే కాసేపటి క్రితమే డిశ్చార్జ్ అయ్యారు. నంది నగర్లోని తన నివాసానికి అయితే వెళ్లారు. అయితే ఏదైతే గురువారం గత గురువారం సాయంత్రం అంటే నైట్ టైంలో అయితే ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్ లో వాష్రూమ్ లో జారిపడటంతో ఎడమకాలి తుంటికి గాయం కావడంతో అవుటౌటిగా కుటుంబ సభ్యులు సోమాజిగూడలోని యశోదకి తరలించారు. అక్కడ డాక్టర్స్ అడ్మిట్ చేసుకొని ఇంకా శుక్రవారం ఉదయం మొత్తం కావాల్సినటువంటి పరిశీలనని కంప్లీట్ చేయగా ఇంకా సిటీ స్కాన్ లో తుంటి ఏదైతే ఎడమ కాలు తుంటి ఏదైతే ఉందో అది డ్యామేజ్ అయిందని తెలుపగా కంపల్సరీ రీప్లేస్మెంట్ అవసరం అని చెప్పేసి వైద్యులు సూచించారు. ఇంకా కుటుంబ సభ్యులందరికీ ఇది కంపల్సరీ రీప్లేస్మెంట్ అని చూపించడంతో కుటుంబ సభ్యులు కూడా ఓకే అనడంతో శుక్రవారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో సర్జరీ కూడా కంప్లీట్ చేశారు. దాదాపు 4 గంటలకు పైగా ఈ సర్జరీ అయితే కొనసాగింది. సర్జరీ అనంతరం కూడా అంత విజయవంతమైందని చెప్పేసి హాస్పిటల్ వైద్యులు అయితే వెల్లడించారు. దాదాపుగా సర్జరీ అయిన తర్వాత 24 గంటల వరకు కూడా ఎవరిని లోపలికి అనుమతించలేదు. ఇంకా ఈ విషయం తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి ఒక వైద్యాధికారిని నియమించారు. ఎప్పటికప్పుడు కేసీఆర్ అంటే ఆరోగ్యం పైన ఆరా తీస్తూ ఎప్పటికప్పుడు వైద్యులు కూడా సూచనలు చేయాలి, కంప్లీట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయాలి ప్రభుత్వం తరఫున కూడా అని చెప్పేసి వాళ్ళు సూచించినటువంటి పరిస్థితి. ఇంకా అప్పుడు అంటే పడిన వెంటనే అంటే హాస్పిటల్కి వచ్చిన వెంటనే సీఎం రావాలని సూచించినప్పటికీ వైద్యులు ఆఫ్టర్ సర్జరీ రావాలని సూచించడంతో సర్జరీ కంప్లీట్ అయిన తర్వాత next day CM Revanth Reddy వచ్చి కూడా కేసీఆర్ ఆరోగ్యం పైన ఆరా తీశారు. ఇటు వైద్యులను కూడా అడిగి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి గురించి కూడా ఎలా ఉందని చెప్పేసి తెలిసినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇంకా తర్వాత కుటుంబ సభ్యులను కూడా పరామర్శించారు. తొందరగా కోలుకుంటారని చెప్పేసి కొంచెం ధైర్యం కూడా చెప్పినటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచి వారం రోజుల నుంచి కూడా ఇప్పటివరకు ఇటు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, పార్టీలకు అతీతంగా కార్యకర్తలు కావచ్చు, ఇతర పార్టీల నేతలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ ని పరామర్శించడం జరిగింది.
Okay, right
ఇంకా ఈ రోజు మధ్యాహ్నం తర్వాత డిశ్చార్జ్ అనుకున్నప్పటికీ కూడా మధ్యాహ్నం 12 గంటల లోపే ఇంటికి చేరాలి అనేసి ముహూర్తం బాగుందని చెప్పేసి తెలపడంతో ఇంకా ఇప్పుడు అనుకోకుండా హుటాహుటిన మధ్యాహ్నం 3 గంటల తర్వాత అనుకున్నటువంటి డిశ్చార్జ్ కాసేపటి క్రితమే కంప్లీట్ చేశారు.
right, okay,
లావణ్య.
right, thank you Bhavitha.